మనం ఇప్పుడు గుడి గుడిసె వెళ్తున్నాం అన్నమాట. అయితే ఇది గుడిసె వెళ్ళే గుడిసె వచ్చే రోడ్డు అనమాట ఇది. ఓకే, కానీ చాలా కూలింగ్ ఉంది. తర్వాత ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళాలి గుడిసెకి వెళ్ళాలంటే. ఐరన్ బ్రిడ్జ్ మీకు అందరికీ ఐడియా ఉండి ఉంటుంది. చాలామంది కింద స్నానాలు చేస్తున్నారు కదా, కింద ఉంటుంది చిన్న వాటర్ ఫాల్. పుష్ప షూటింగ్ కూడా జరిగింది, అదే మీకు తర్వాత చూపిస్తాను. కానీ లొకేషన్ మైండ్ బ్లోయింగ్ చూసారా, కానీ చాలా కూలింగ్ ఉంది. మేము ఇప్పుడు వచ్చి మేము టైం రీచ్ అయింది four o'clock. Yeah, nice nice nice. ఇక్కడే పుష్ప షూటింగ్ కదా లొకేషన్ జరిగింది ఇదే. చూసారు కదా ప్లేస్ చూడండి. ఓకే, నెక్స్ట్ తర్వాత ఈ లొకేషన్ చూడండి ఎంత బాగుందో. View point super super super.